అదేంటో అసలు ఇలా అవుతుందని అస్సలు అనుకోలే. అందుకే మేకలు అంటే చాలా భయం వేస్తుంది అనుకుంటా. ఎందుకంటే ఇదిగోండి చూడండి, ఈ మేక పుల్ల మేక. ఇక్కడ ఏడు మేకలు ఉన్నాయన్నమాట. మా అత్త రేపు పొంగల్ అని చెప్పేసి తోలుకొని వచ్చినది. ఒక మూడు మేపుతాను, ఆ మూడు ఈ నాలుగు అయితే రేపటికైతే తెచ్చినదనమాట. అయితే ఇది ఏపిస్తుంది చూడండి, చిన్నంగా ఏపించేది. ఇప్పుడైతే ప్రాణం పోయినంత పని అయిపోయింది, అలాగైపోయింది అనమాట. ఎందుకంటారా, ఇదిగోండి ఇదంతా మేస్తా ఉన్నాయా సరే అని చెప్పేసి అక్కడ చిన్న తోట ఉన్నది, ఇంకా పక్కనే వరలు. మీకు నేను డాడీ గమ్మునుండు, ఇంతకు ముందు కూడా లైవ్ తీస్తాను అనమాట. ఇంకా వాటిని తరుముతానే ఉన్నాను. బావి దగ్గర, బావి అంటే ఒక పన్నెండు పదమూడు వరలు, పెద్ద పెద్ద వరలు పెట్టినారు. అయితే నీళ్ళు మోటార్ వేసి పెట్టేస్తున్నాము. ఇప్పుడైతే ఒక దాంట్లో మోటార్ వేసున్న దాంట్లో పల్లా, అదేంటో అసలు టైం బాగుండదు. ఏమైందంటే మేక వచ్చి ఇక్కడ మేస్తా అన్నదా, రెండు మాటలు తరిమిన మళ్ళీ వచ్చింది. సరే మళ్ళీ తరుమునా డాడీ అంటే నా కొడుకు తరిమినాడు అనమాట. అది దూకుతా అయితే దాంట్లో పడిపోయింది, ఈ వరల్లో పడిపోయింది అనమాట. నీళ్ళు ఉన్నాయి కింద, నీళ్ళల్లో మోటరు అయితే చూడండి ఎట్లా పడిపోయిందో పడిపోయింది. ఇదంతా మళ్ళీ ఇప్పుడు చక్కదిద్దిన, ఇదంతా తీసేసి ఇదిగోండి చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి వరల్లో అయితే పడిపోయింది, కింద నీళ్ళు ఉన్నాయన్నమాట అడగన. అయితే అసలు అది పడిపోతే గుండె ఆగిపోయింది. ఫోన్ ఆడ బారేసి ఏం చేయాలో నాకైతే అర్థమే కాల, వణుకొచ్చేస్తున్నది. ఇలాంటి టైంలోనే కదా, ఇప్పటికీ తగ్గల, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే ఫైవ్ మినిట్స్ కూడా అవలా, వెంటనే మీతో నా బాధను పంచుకుందాము అనేసి వీడియో తీస్తాను. భయం వేసేసింది, ఏం చేయాలో అర్థం కాదు. ఇలాంటప్పుడే టెన్షన్ కొద్దిగా తగ్గించి ఆలోచన పెంచాలన్నమాట, ఏం చేయాలి అనేసి. ఫాస్ట్గా చుట్టుపక్కల చూసినా ఎవ్వరు లేరు, ఇంకా నేనే దిగేసిన. ఎట్లా దిగినానో నాకే తెల్లా, అలా దిగేసినాను అనమాట. దిగేసి గబగబాని మేకను పట్టుకునేసిన పైకి, నీళ్ళల్లో మునక్కుంటా, నీళ్ళు ఉన్నాయి అడగన, నీళ్ళల్లో మునుక్కుంటా పైకి లాగి దారం ఉన్నది దానికి పగ్గం పట్టుకునేసిన పైకి. పట్టుకునేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాల. నా కొడుకున్నాడు అది ఎట్నో, ఫోన్ చేయి డాడీ, డాడీకి ఫోన్ చేయంటే తనకి తెల్లా నెంబరు. ఇంకా మా అన్నయ్య నెంబర్ అయితే తెలుసు, ఎందుకంటే మా అన్నది ఫోన్పే వేసుకుంటాడు అనమాట. ఎక్కడికైనా అంగిటికి వెళ్ళినప్పుడు ఫోన్పే వేసుకుంటాడు తినేదానికి. ఇంక మా అన్నకి చేసినాడు, లైన్ కలుపు అన్న బావకి, నేను కింద ఉన్నాను బావిలో, నా దగ్గర ఫోన్ లేదు, అఖిల్ దగ్గర ఉన్నాడు, తనకి తెలియదు చేసేదానికి, లైన్ కలుపు అంటే. ఇంకా మా బావ పనికి వెళ్ళున్నాడు, ఇంటి దగ్గర ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే ఒక్కదాన్నే ఆవులు మేకలు అన్నీ తోలుకొని వచ్చినాను అనమాట. అంటే లైన్ కలిపినాడు. ఇంకా గబగబాని మా అన్నని రమ్మన్నాడు. మా బావ కూడా చాలా దూరంలో ఉన్నాడు, మా అన్న కూడా డ్యూటీకి వెళ్ళినాడు. ఇంకా దగ్గరలో ఎవరికైనా ఇంటి పక్కన వాళ్ళకి చేద్దామంటే నా ఫోన్ నా దగ్గరలో, నేను బావిలో ఉండిపోచిన, తను పైన ఉన్నాడు, తనకి తెల్లా మా అన్న నా కొడుక్కి చేయడానికి. మా చిన్నత్త ఉన్నది, అదేదో టైం బాగున్నది. మా చిన్నత్త ఇప్పుడే వచ్చింది మోటార్ వేయడానికి అనమాట పొలం దగ్గరికి. అత్త పరిగెత్తా అని చెప్పి అరిచే కొందికి పరిగెత్తా వచ్చింది. ఏం చేయాలి, ఇద్దరం ఏం చేయగలం, ఏం చేయలేం, ఆడవాళ్ళం కదా, ఏదో ఒకటి చేయొచ్చు, కానీ టెన్షన్ భయంగా ఉన్నది. ఇంకెవరన్నా ఉండాలేమో చూడంటే పక్కన చూస్తా ఉన్నదన్నమాట.
చూస్తే పక్కన మా ఇంటి పక్కన వాళ్ళు మేకలు తోలుకొచ్చినారు. వాళ్ళు కూడా అక్కడ అన్న ఉన్నాడు అనమాట. టైం బాగున్నది. ఆ అన్నని పిలిచింది. వచ్చినాక తాడులు ఎట్నో ఉన్నాయి, రెండు తాడులు. ముందర ఒక తాడు, ఇక్కడ ఒకటి, కాళ్ళు కాడ ఒకటి వేసి, కాళ్ళు కొంచెం పైన వేసి రెండు తాడులు వేసి అయితే దారం అసలు ఏం చేయాలో నాకేం అర్థం కాలేదు, భయం వచ్చేసింది. ఇంక ఇంటికి కూడా వెళ్ళనేమో నేను, అయిపోయినా ఇంకా ఇంట్లో కూడా రానిది మా అత్త అనుకునేసిన. ఇంకా తాడులు పట్టుకొని ఇంక నువ్వు పైకి వచ్చి అమ్మ నేను పట్టుకున్నా అన్నాడు అన్న. ఇంకా దిగేటప్పుడు దిగేసిన, ఎక్కేటప్పుడు ఎట్లా ఎక్కాలో తెల్ల. కమ్మిలు ఉన్నాయి అక్కడక్కడ, కానీ ఎక్కడానికి కొద్దిగా కష్టమే అనమాట. కమ్మిలు అక్కడక్కడ పెట్టున్నారు దిగి ఎక్కడానికి నీళ్ళల్లో మోటరు కష్టమే, కానీ ఎట్లా ఎక్కాలో అర్థమే కాలేదనమాట. సరేలే అని చెప్పేసి ఎట్లా దిగినావమ్మా ఎక్కేటప్పుడు ఇంత ఇదిగా ఉంటే ఎట్లా ఎక్కుతున్నావని తెలియదన్నా. దిగేటప్పుడు అసలు నేను దాన్ని కాపాడదామనే ఒక ఆలోచన మెదడులో పెట్టుకొని దిగేసినాను. ఇంకా లోపలైతే ఇక్కడ దాకా ఉన్నాయి నీళ్ళు అనమాట, మునిగిపోతాం, అక్కడ దాకా ఉన్నాయి. ఇంకా దిగలేదు, కమ్మిల పైన నిలబడుకొని దాన్ని పట్టుకొని ఉన్నా. ఎక్కేటప్పుడు అయితే బాగా గీక్కునేసిన, అది బాగా మంటేస్తా ఉంది నొప్పి. ఇంకా పక్కనే మా మోటార్ కూడా ఇప్పుడే వేసిందనమాట మా అత్త. ఇదిగోండి ఇది మా మోటార్, వరలో నీళ్ళు ఉన్నాయి చూడండి, ఇలాగ ఉంటాయన్నమాట. లోపల కూడా ఫుల్గా అక్కడ దాకా వస్తాయి నీళ్ళు. ఇంకా ఇప్పుడే వేసినాం కాబట్టి దాంట్లో అక్కడ దాకా ఉన్నాయి ఫుల్గా, అక్కడ దాకా సగానికి వస్తాయి అన్నమాట. ఆ నీళ్ళల్లో కమ్మి అక్కడక్కడ ఉంటాయి, అంతా ఉండదు. కాలు పెట్టుకునే దాని వరకు ఎక్కేదానికి కష్టమే. మోటార్ పోతున్న దాంట్లో ఉంటే కష్టమైపోతుంది. అది ఎట్నో ఈ మోటార్ వేయలేదన్నమాట మేము. ఇంకా పట్టుకొని ఎట్టో ఒకటి పైకి లాగేసినాం. ఈ విధంగా వేపించేసింది అదైతే మమ్మల్ని. భలే భయమే వేసింది. మళ్ళీ నా వల్ల కాల అసలు పదిరైపోయింది మేకకి నాకు రెండింటికి. కొద్దిసేపు దాన్ని కూల్ చేసి మళ్ళీ. అందుకే అసలు అందరూ అంటుంటారు ఏముంది మేకలు ఆవుల కన్నా మేకలే ఈజీయే కదా, కొద్దిగా సేపు మేపినా సరిపోతుంది, ఎక్కువసేపు మేపలేదు, కష్టం కూడా తక్కువే అనుకుంటా నేనైతే. అది ఎందుకు అనేది ఇప్పుడు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. నిన్న ఒక ఇన్సిడెంట్, ఇప్పుడు ఒక ఇన్సిడెంట్. నిన్న చెప్పానుగా మీకు, కుక్కలు మూడు కుక్కలు వచ్చి దాడి చేసినాయి మా ఇంటి పక్కన వాళ్ళ మేకల పైన. అది ఎట్నో టయానికి బాగున్నది, పొంగళ్ళకి బతికి ఉండాలని పొంగళ్ళ దాకా మేకలైతే. ఇంకా ఇప్పుడు వరల్లో పడిపోయినది. లక్ బాగున్నది, నేను ఇంటికి వెళ్ళి మంచిగా ఉండాలని నన్ను కాపాడినది. అది తెల్తా ఉన్నది. నేను ఇప్పుడే అడిగిన మా చిన్న అత్తని, అత్త మేకలకి ఈత వచ్చా అనేసి. కొద్దిసేపు అయితే ఈత ఆడుతాయి నీళ్ళల్లో, ఇంకా ఎక్కువసేపు అయితే తెలియదు నాకు అన్నది. అదే పడడం అయితే మునిగింది, మళ్ళీ పైకి లేచి మెడకాయ పైకి ఎత్తుకొని తేలుతా ఉన్నదన్నమాట. ఇంకా నేను వెంటనే దిగేసి మెడతాడు పట్టుకొని పైకి లాగిన భయానికైతే నా పైన వచ్చి ఎక్కేస్తాను, అది నన్ను దొల్లిచ్చేస్తాను అది. ఇంకా ఏం చేస్తున్నామో ఏమీ అర్థం కాలే, ఇద్దరికి భలే భయమే వేసినది. ఇంకా ఈలో ఈ రోజైతే ఇలా ఉండదు నా పరిస్థితి. Okay friends, ఇలా నా బాధని ఇంకా సంతోషాన్ని రెండింటిని నా భయాన్ని మీతో పంచుకున్నాను. మన వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. ఇలా ఎప్పుడైనా ఎవరికైనా బాధ ఇంకా హెల్ప్ కావాలంటే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఆ టైంలో మనిషి ఎవరో ఒకరు దొరుకుతారు అని ఎంత ఆశగా ఉంటుందంటే భయానికి దేవుళ్ళా దొరుకుతారనమాట. దొరికితే బాగున్నాను నేను చాలా సోపటి దాకా ఎవ్వరు రాలేదే భగవంతుడా తండ్రి, ఎవరు రాలేదే, ఎవరో ఒకరు వెళ్తూ ఉంటారే రోడ్డున పొడుగుకున. ఈ రోజైతే ఇప్పుడైతే ఈ సిచ్యువేషన్లో ఎవరు వెళ్ళలేదు, ఇప్పుడు కదా తండ్రి కావాల్సింది మనుషులు అని అయితే దేవుణ్ణి అయితే కోరుకున్నా అనమాట. అది ఎట్నో పక్కన ఉన్నాడు ఆ అన్న చెప్పింది చాలా సోపటి దాకా రాలా. ఆ అన్న ఏమనుకున్నాడంట, ఇంకా వరలే కదా నీళ్ళు ఉండవు అంటే చేతి మోటార్లో నీళ్ళు ఉండవు, నీళ్ళ మోటార్లో అయితే నీళ్ళు ఉంటాయి కదా, నేను నీళ్ళ మోటరే కాదు చేతి మోటార్ అనుకున్నాను, ఇంకా నీళ్ళు లేవు కదా కాబట్టి ఇంకుంటుందిలే అడగనా ఏముంది నీళ్ళు లేవు కదా మళ్ళీ వచ్చి ఎత్తుదాము అని చెప్పేసి నేను మేకలు కట్టేసి వస్తున్నాను నిదానంగా అన్నాడు. లేదన్నా నీళ్ళు ఉన్నాయి అనే కొందికి నాకు తెలియదు ఇంకా ఫాస్ట్గా వచ్చి ఉంటాను అన్నాడు. సరేలే అన్న thanks వచ్చి హెల్ప్ చేసినందుకు అన్న. సరే అయితే ఒక కూర ఒక కేజీ కూర కావాలి అన్నాడు. పర్లేదన్న నువ్వు ఖచ్చితంగా రా ఇస్తాను అన్న. ఇంకా మా చిన్నత్త నీకెంత కావాలి అన్నాడు అనమాట. అత్త నీకెంత కావాలి అంటే నాకేం పర్లేదు బతికింది అది చాలు అన్నాడు. ఇంకా మోటార్ వేయాలి, ఆ మోటార్ ఇప్పుడు పడిపోయిన మోటారు వరల్లో పడిపోయిన మోటార్ వేయాలి. అత్త అయితే వద్దులే ఉండు వాళ్ళు రాని మీ మామ మీ బావ వాళ్ళు చూసుకొని అది ఏమన్నా అంటే కింద వైర్లు మోటార్ ఉన్నది కదా ఆ వైర్లు ఏమన్నా పెరికేస్తున్నాయేమో చూసుకొని తర్వాత అయితే వేద్దాం రేపు, ఈరోజు అయితే మీ మోటార్ వేసుకుందాము చాలులే అన్నది. సరేలే అత్త అని చెప్పినా నేను కూడా. అంతే కదా ఇంకా అడగనా వైర్లు ఏమన్నా తెంపేస్తున్నాయేమో అది తేలుతా ఉన్నది కదా చాలా సేపటి దాకా. ఇంకా ఆయన్న ఏమనుకున్నాడు జాతర కదా రేపు ఇంకా కడుగుతున్నారేమో మేకల్ని అనుకున్నాడంట. ఎలా ఉంది చూడండి. Thanks అన్న వచ్చినందుకు, దేవుళ్ళో వచ్చినావు పర్లేదులే అమ్మా అని చెప్పినాడు. బతికిచ్చినావన్నా. చాలా అంటే చాలా భయం వేసినది అసలు. మా బావ ఫోన్ చేసి చెప్పిన ఈ విధంగా ఉన్నదని. బతుకున్నదా అయిపోయిందా అన్నాడు. బతికే ఉన్నది బావా బాగానే ఉండాది అన్న. జాగ్రత్త జాగ్రత్త అన్నాడు. ఇంకొకదాన్ని ఏం చేసేది బావా, ఎనిమిది మే ఏడు మేకలు మూడు ఆవులు ఇలా అంటే సరేలే జాగ్రత్త కట్టేసి ఏదైతే జవాబు చెప్పదో దాన్ని అయితే దారం వేసి కట్టేసే అన్నాడు. సరేలే బావా అని చెప్పినా నేనైతే. ఓకే ఫ్రెండ్స్ బాయ్, మళ్ళీ రేపు మంచి వీడియోతో కలుద్దామే.